తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. సెప్టెంబర్ 7 సంపూర్ణ chandragrahanam అండి. పట్టువిడుపు సమయాలు ఎలా ఉన్నాయి, ప్రధానంగా ద్వాదశ రాసుల వారిపైన ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పరిహారాలు ఏవి చేస్తే మంచిదంటారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలుగా ఒక 30,000 జాతకాలకు పైగా చూసినటువంటి అనుభవం కలిగి, అలాగే 2015వ సంవత్సరం నుంచి అండి, దాదాపుగా ఒక 9 ఏళ్ళు కావస్తుందేమో, అప్పటి నుంచి కూడా పితృదోష నివారణార్థం ఎన్నో పూజలు జరిపిస్తూ చాలామంది జీవితాల్లో ఒక మార్పును అందించినటువంటి గురువుగారు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ chandragrahanam గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ద్వాదశ రాశులు గురించి చెప్పారండి ఈ చంద్రగ్రహణ ప్రభావం. అయితే ప్రధానంగా రాశుల వారీగా మనం మాట్లాడుకుంటే గనక చివరి 3 రాశులు ఎలా ఉండబోతుంది వారికి, మకర, కుంభ, మీనం. ఈ 3 రాశుల వారికి చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది, ఎదుర్కొనేటువంటి సమస్యలు ఎలా ఉంటాయి, వాటి నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
తప్పకుండానమ్మా. అంటే మీరు అడిగినటువంటి సెగ్మెంట్ ప్రకారం చూసుకున్నట్లయితే మకర రాశి, కుంభరాశి, మీన రాశుల్లో జన్మించిన వాళ్ళకైతే ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతంగా అంటే మధ్యస్థంగా ఉంటుంది. ఇక కుంభరాశి, మీనరాశిలో జన్మించిన వాళ్ళకైతే ఇక చాలా మటుకు నెగిటివ్ అనే చెప్పారు. కానీ వాస్తవానికి సంబంధించి ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఈ రాశుల్లో జన్మించిన వాళ్ళకి కూడా అద్భుతంగా యోగించేటువంటి స్థితిగతులు ఉన్నవాళ్ళు ఉంటారు. అయితే ఎవరికి అద్భుతంగా యోగిస్తుంది, ఎవరికి మధ్యస్థంగా యోగిస్తుంది, ఎవరికి పూర్తిగా నెగిటివ్గా ఉంటుంది అని అంటే మనం మకర రాశి నుంచి మొదలు పెడదాం. ఈ మకర రాశిలో జన్మించినటువంటి వ్యక్తి మధ్యస్థమైనటువంటి ఫలితాలు అని అన్నారు. కానీ ఈ మకర రాశిలో పుట్టినటువంటి వ్యక్తి మేష, వృషభ, కన్యా, ధనుర్లగ్నంలో గనక పుట్టి ఉంటే, మకర రాశి అయ్యుండి మేష, వృషభ, కన్యా, ధనుర్లగ్నంలో గనక పుట్టి ఉంటే అదనంగా 25% జోడించబడుతుంది. అద్భుతంగా యోగిస్తుంది, మధ్యస్థం. కాబట్టి 25 ఏందమ్మా, అసలు నా లెక్కలో అయితే 100% యోగిస్తుంది వాళ్ళకి.
ఓకే. ఓ.
ఎందుకంటే అద్భుతంగా యోగించేటువంటి మేష, వృషభ, కన్యా, ధనుర్లగ్నంలో పుట్టి ఈ యొక్క మకర రాశిలో పుట్టినందువల్ల 100కి 100% వాళ్ళకి యోగిస్తుంది. అందులో వాళ్ళకి ఇబ్బంది లేదు.
ఒకటి.
ఇక ఈ చెప్పబడినటువంటి మకర రాశిలో జన్మించి ఉండి మిథునము, అలాగే సింహము, తుల, మకర లగ్నంలో పుట్టి ఉండి మకర రాశిలో జన్మిస్తే 50 + 25 ఖచ్చితంగా 75% అదనంగా, అంటే 25% అదనంగా వాళ్ళు శుభాన్ని పొందుతారు. కానీ ఇదే మకర రాశిలో జన్మించి ఉండి కర్కాటకము, వృశ్చికము, కుంభము, మీన లగ్నంలో గనుక జన్మించిన వ్యక్తికి 25% మాత్రమే శుభ ఫలితాలు కలుగుతాయి.
ఓ,
ఫలితాలు తారుమారవుతాయి కావట్లా. అలాగే ఇక కుంభరాశికి చూసుకుందాం.
కొంతమందికి
కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అసలు కుంభరాశిని పూర్తిగా నెగిటివ్ చేసేసారు. అదే కుంభరాశిలో జన్మించిన వ్యక్తికి ఎవరికి పూర్తిగా నెగిటివ్ అవుతుంది అని అంటే కర్కాటక లగ్నం, వృశ్చిక లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నంలో పుట్టి కుంభరాశిలో జన్మించిన వ్యక్తికి అప్పుడు సంపూర్ణంగా అవయోగము, పూర్తి చెడు ఫలితాలు.
ఓ,
ఇదే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తికి మిథున లగ్నము, సింహ లగ్నము, తుల లగ్నము, మకర లగ్నంలో కనుక పుట్టిన వ్యక్తి అయ్యుండి కుంభరాశిలో జన్మించి ఉంటే పూర్తి అవయోగం నుంచి 25% మినహాయింపు లేదా 50% మినహాయింపు అనేటువంటిది కలుగుతుంది.
ఉంటుందంట.
ఎందుకు? లగ్నాలు అక్కడ వేరయ్యాయి కాబట్టి. కాబట్టి ఇది చెప్పవచ్చు. ఇంకా అద్భుతంగా వాళ్ళకి యోగిస్తుంది. ఎవరికి యోగిస్తుంది? కుంభరాశిలో జన్మించిన, పూర్తిగా నెగిటివ్ అన్నారు కదా, కుంభరాశిలో జన్మించిన ఏ వ్యక్తి అయితే మేష, వృషభ, కన్యా, ధనుస్సు లగ్నంలో గనక జన్మిస్తాడో ఆ వ్యక్తి కుంభరాశిలో జన్మించినప్పటికీ కూడా 75% శుభ ఫలితాలు పొందుతాడు.
వాళ్ళకే.
25% మాత్రమే అశుభము. ఇది రాసి పెట్టుకోండి. ఇక తరువాత వచ్చినటువంటిది మీనరాశి. మీనరాశికి ఏం చెప్పబడింది? మీనరాశికి కూడా సంపూర్ణంగా చెడు ఫలితాలే అన్నారు. కానీ ఎవరికి చెడు ఫలితాలు కలుగుతాయి? కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాలలో జన్మించి ఉండి మీనరాశి కనుక అయితే ఆ వ్యక్తికి పూర్తిగా అశుభమైనటువంటి ఫలితాలు పొందుతాడు, సందేహమే లేదు.
వాళ్ళకి
ఎవరికి మధ్యస్థంగా ఒక 50% లేదా 75% ఫలితాలు పొందుతారంటే మీనరాశిలో జన్మించినటువంటి వ్యక్తి మిథున, సింహ, తుల, మకర లగ్నాలలో గనక పుట్టి మీనరాశిలో జన్మిస్తే ఆ వ్యక్తికి మాత్రమే ఒక 25% ఫలితాలు తగ్గుముఖం పట్టి 75% మాత్రమే బాధలు అనుభవిస్తాడు. కానీ ఏ వ్యక్తి అయితే మేష, వృషభ, కన్య, ధనుర్లగ్నంలో పుట్టి మీనరాశిలో కూడా జన్మించి ఉంటాడో ఆ వ్యక్తికి 50% మాత్రమే శుభ ఫలితాలు, 50% అశుభం, పూర్తిగా అశుభము అనేటువంటిది ఉండదు.
మంచి ఉంటుంది.
ఇప్పుడు చెప్పండి అమ్మా, ఈ సోకాళ్ళు లగ్నాల్లో పుట్టిన వ్యక్తులకి నిజంగా ఈ రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు బయట చెప్పినటువంటి విధంగా ఉంటున్నాయా?
లేదు,
ఉండవుగాక ఉండవు, రాసి పెట్టుకోండి. చాలామంది వీడియో చూసిన తదనంతరం ఖచ్చితంగా అనుకుంటారు, నాది మీనరాశి, నాది కుంభరాశి, నాకు అద్భుతంగా ఉంది.
ఇలా ఉంటుందని.
ఎందుకుంది? నువ్వు పుట్టిన లగ్నం వేరు, అది ప్రధానం.
అందుకే వెంటనే అడుగుతుంటారు, మీరు చెప్పినట్టుగా లేదు అన్నట్టు కూడా చెప్తూ ఉంటారు కదండి. కారణాలు లగ్నం ప్రధానంగా.
లగ్నం.
అయితే సమస్యలు అన్నారు కదండి, ఎలా ఉంటాయి అసలు ఆ సమస్యలు, ఏవేవి ఎదుర్కొంటారంటారు?
ఇప్పుడు ఈ మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి మకర రాశికి రెండవ స్థానం కుటుంబ స్థానము, ధనస్థానము, నేత్రస్థానము, వాక్స్థానం. కాబట్టి చెప్పిన లగ్నాల్లో గనక జన్మించి ఉండి మంచి లగ్నాల్లో గనక చెప్పిన మంచి లగ్నాల్లో పుట్టి మకర రాశిలో అయినప్పటికీ శుభ ఫలితం. అలాగే అశుభ లగ్నాలలో జన్మించి ఉండి మకర రాశిలో వాళ్ళకి కొంత అశుభాలు. అలాగే కుంభమీన రాశుల్లో అయితే ఓవరాల్గా చూసుకుంటే జరిగేటువంటి నష్టములు ఏంటనంటే ప్రతి వ్యక్తికి కూడాను సంతోషంగా ఉండలేకపోవడం, ఏ పని అనుకున్నా అసలు అవలీలగా ఏ పని కూడా ఆలస్యం అవుతూ ఉండడం. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తుంటారు, ఒక కమిట్మెంట్ అయిపోయి ఉంటుంది, ఒక కాంట్రాక్ట్ టెండర్ కుదిరిపోతుంది, అంతా మాట్లాడుకుంటారు. గ్రహణం చెప్పినటువంటి విధంగా సరిగ్గా లేని లగ్నాల్లో పుట్టి ఉంటాడు. కాబట్టి ఏమవుతుంది, గ్రహణ తదనంతరం మేము ఇంకా పోస్ట్ పోన్ చేసుకుంటామండి, తర్వాత ఆలోచించి మా నిర్ణయం చెప్తామండి, ఇలా రావచ్చు. పెళ్లి సంబంధాల్లో కావచ్చు, ఇంటి విషయాల్లో కావచ్చు, అలాగే దాంపత్య సమస్యల్లో కావచ్చు, సంతానం గురించి కావచ్చు, చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, ఏ విధమైనప్పటికీ కూడా ప్రశాంతతని కోల్పోతారు. ముఖ్యంగా మానసికమైనటువంటి ఆందోళన ఉంటుంది.
ఓ.
ఏది కూడా ఒక యాంగ్జైటీగా గురవ్వడము, ప్రతిదీ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తిగా ప్రతి పని యందు కూడా ఆతృత ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సర్వసాధారణంగా గ్రహణ తదనంతరం ఏర్పడేటువంటివి. కాబట్టి ఖచ్చితంగా మానవుడు పరిహారాలు చేసుకోవాల్సిందే.
మరి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలండి ప్రధానంగా ఈ మకర కుంభ మీన రాశి వాళ్ళు?
మనకు సాధారణంగా గ్రహణం అనేటువంటిది మొట్టమొదట్లో మనం చెప్పుకున్నామా, పట్టు విడుపు అనేటువంటి స్నానాలు చేయాలి. ఆ మధ్యకాలంలో అంటే 9:57 ప్రారంభం, 1:27 మధ్యరాత్రి పూర్తి అవుతుంది. ఆ మధ్య సమయంలో గురువుగారు ఇచ్చినటువంటి మంత్రోపదేశం కానీ, కులదేవత ఆరాధన కానీ, ఇష్టదేవత ఆరాధన కానీ, ఏదైనా సహస్రనామ పారాయణం వీలైనన్ని సార్లు చేసుకోవాలి. తదనంతరం పరిహారాల్లో భాగంగా చూసుకుంటే మంత్ర పరిహారము, మానవ పరిహారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఇక్కడ మంత్ర పరిహారం అన్నప్పుడు ఈ యొక్క గ్రహణం పూర్వభాద్ర నక్షత్రం ఏర్పడుతుంది. కాబట్టి పూర్వభాద్ర నక్షత్రం 8వ తారీఖు రాత్రి 10 గంటల వరకు ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని 8వ తారీఖు రోజున సాయంత్రం 6 గంటలకి మన పీఠం ఆధ్వర్యంలో గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉంటే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ 8వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇది దైవ పరిహారం.
ఇలా
మానవ పరిహారం అన్నప్పుడు ఆ పట్టు విడుపు స్నానం మధ్యలో ఆ పూర్తిగా జపం చేసుకున్న తర్వాత ఉదయాన్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా ఒక మట్టి పాత్ర కానీ, కాంస్య పాత్ర కానీ, లేదా ఇత్తడి పాత్ర కానీ సంపాదించుకొని దానిలో వెండి చంద్రబింబము, సూర్యబింబము, సర్పబింబము వేసి అది మునిగిపోయే విధంగా ఆవునేతి వేసి తదనంతరం కిలోంబావు బియ్యము, కిలోంబావు మినుములు, కొన్ని 50 లేదా 100 గ్రాములు నల్ల నువ్వులు సంపాదించుకొని ఒక శ్వేత వస్త్రము సంపాదించుకొని ఒక చాటలో వేసి దాని మీద ఒక విస్తరాకు వేసి ఆ విస్తరాకు మీద ఈ చెప్పబడినటువంటి ఆజ్యము బింబాలతో నిండినటువంటి పాత్రని వేసి దాంట్లో బ్రాహ్మణుని పిలిపించుకుని లేదా బ్రాహ్మణి దగ్గరికైనా వెళ్ళి సంకల్పం చెప్పుకొని చంద్ర గ్రహణ దోష నివారణార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని మీ యొక్క ముఖబింబాన్ని ఆ యొక్క ఆవునేతి బింలో చూసి బ్రాహ్మడికి దానం గనక చేసినట్లయితే గ్రహణ దోష నివారణ జరిగిపోతుంది.
ఉంటుంది. పెట్టాలి.
ఇది ఎలా తెలుస్తుందండి? ఒక ఎగ్జామ్ రాస్తే రిజల్ట్స్ వస్తుంది. ఈ రిజల్ట్ రావడానికే 2 నెలలు తీసుకుంటున్నారు కదా.
అవును,
మరి ఈ రకంగా గ్రహణం అనేది ఏర్పడినప్పుడు దీని ప్రభావం ఎలా తెలుస్తుందంటే, ఈ గ్రహణం తర్వాత ఈ పరిహారాలు మానవ పరిహారాలుగా మీకు చెప్పబడినటువంటివి, దైవ పరిహారంగా మన పీఠం ఆధ్వర్యంలో కానీ అవకాశం ఉంటే మన పీఠం ఆధ్వర్యంలో, లేదా మీకు వీలైతే దగ్గరలో ఎక్కడ చేసినా ఆ కార్యక్రమంలో పాల్గొనండి.
చేయవలసినవి
ఆ యొక్క పరిహారాలు పాటించడం ద్వారా సమస్యలు కొన్ని వచ్చినప్పుడు ఆ సమస్యలు మనల్ని బాధించకుండా తొలగిపోతాయి కదా. అప్పుడు అనిపిస్తుంది ఈ సమస్య నన్ను బాధించలేదు అంటే నేను గ్రహణం రోజున చేసుకున్నటువంటి పరిహారం, గురువుగారి ఆధ్వర్యంలో చేసుకున్న పరిహారం, నాకు నేనుగా చేసుకున్న పరిహారం.
తెలుస్తుంది.
అదే దోషము, అదే ఇబ్బంది పక్కవాడికి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడుతుంటాడు. మనకు అతి సులువుగా ఆ ఇబ్బంది తొలగిపోతుంది. అప్పుడు తెలుసుకుంటారంటే అనుభవిస్తే తప్ప తెలియదు ఈ యొక్క దోష పరిహారం అని చెప్పవచ్చమ్మా.
ఈ విధంగా పరిహారాలు అయితే చేసుకోవాలి ఖచ్చితంగా.
చేసుకోవాలి,
మంచి ఫలితం అయితే ఉంటుంది పరిహారాలు చేసుకోవటం వల్ల.
ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అవి మీరు అన్నట్టుగా తెలుసుకుంటారు కొద్ది రోజుల్లోనే. ధన్యవాదాలు గురువుగారు, చక్కగా వివరించారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.